మన కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు వాళ్ళ మనోభావాలు.
అది మా దృష్టికి అయితే రాలేదు దాడులు చేశానని. చిన్న చిన్న గొడవలు ఏదో జరిగిండొచ్చు. మాకు మాకు
కాంగ్రెస్ పార్టీ నిర్ణయం ప్రకారంగా మా మాజీ మన ఎమ్మెల్యే గారు పోచారం శ్రీనివాసరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ జాయిన్ అయినందువలన మా సీనియర్ నాయకులు ఇక్కడ ఉన్న నాయకులకు అయినా మమ్మల్ని ముందు నడిపించుకొని పాత కార్యకర్తలను తీసుకుపోవాలని ఒక కోరిక కోరుతున్నాం. ఇంతకుముందు మా సేట్ చెప్పినట్ల municipality.
Ex A M C chairman, ex Z P T C town president. మరి మీకు అందరు తెలుసు, మొన్న మన బాన్సువాడ శాసనసభ్యులు
రేవంత్ రెడ్డి గారు స్వయాన శాసనసభ్యులైనటువంటి గౌరవనీయులు పోచారం శ్రీనివాసరెడ్డి గారి ఇంటికి వెళ్ళి వారిని పార్టీని ఆహ్వానించడం, పార్టీని బలోపేతం చేయడానికి వారిని ఆహ్వానించడం జరిగిందని కూడా వారు ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. వాళ్ళు చెప్పడమే అందరికీ తెలుసు. దానికి మేము రేవంత్ రెడ్డి గారి నాయకత్వానికి ఆయన ఇచ్చిన మాట కూడా మేమందరం కూడా బాన్సువాడ పక్షాన వారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అదేవిధంగా గౌరవనీయులైనటువంటి పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఒక మంచి దృక్పథంతో ముప్పై ఏళ్ళు మీ రాజకీయంలో ఉండి పలు మంత్రి పదవులు పోయిన కాలంలో సభాపతిగా చేసి ప్రజల బాన్సువాడ ప్రజల సేవలు మన్ననలు పొందినటువంటి వ్యక్తి. నియోజ బాన్సువాడ పట్టణంలో కాదు, తెలంగాణ నియోజకవర్గంలో మొదటి నాలుగో స్థానంలో బాన్సువాడ నిలిపినటువంటి ఘనత మీకే ఉంది. కాబట్టి అదేవిధంగా ఈరోజు దాన్ని దృష్టిలో పెట్టుకొని రైతు బిడ్డ, రైతు మీద మీకు అవగాహన ఉంది, రైతు పక్షాన మీరు బాగా మాట్లాడతారనే ఉద్దేశం కూడా స్వయాన రేవంత్ రెడ్డి గారు చెప్పడం అది పత్రికా ప్రకటనలో అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా మీరు కాంగ్రెస్లోకి వచ్చినందుకు మాకు చాలా సంతోషం, ఆనందం. తప్పకుండా మీరు రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి ముందుకు తీసుకెళ్లి మంచి విధానాలతో, మరి ఇంకా మీరు చేసిన అభివృద్ధితో కాకుండా కాంగ్రెస్ తలుచుకున్నటువంటి కొన్ని మహత్తర కార్యక్రమాలు కూడా మీరు ప్రజల్లో తీసుకెళ్లి ప్రజల యందు కాంగ్రెస్కు ఉన్నటువంటి అభిమానాన్ని మీరు చూరగొనాలని కూడా నేను శ్రీనివాసరెడ్డి గారిని తెలియపరుస్తూ, అదేవిధంగా రా.
పార్టీ హైకమాండ్ కట్టుబడి మేము కూడా ఆ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాం. మరి రాబోయే రోజుల్లో పార్టీకి కట్టుబడి ఉంటాం. ఇంతకుముందు కూడా పార్టీ కట్టుబడి పార్టీ లైన్ ప్రకారమే వెళ్ళినాము. ఈరోజు కూడా కార్యకర్తలు పార్టీ నిర్ణయాన్ని మా నిర్ణయం అని స్వాగతిస్తున్నాం. మరి రాబోయే రోజుల్లో శాసనసభ్యులు శ్రీ పోచారం శ్రీనివాసరెడ్డి గారు కూడా కార్యకర్తల్ని తన వంతుగా మంచి ఆలోచనతో తీసుకొని ముందుకెళ్తారని ఆశిస్తున్నాం. మరి మా కార్యకర్తలు కొంతమంది ఆవేశపడకుండా ఆవేశపడకుండా మరి సమయంగా పాటించి మంచి నిర్ణయాన్ని, పార్టీ నిర్ణయాన్ని మా నిర్ణయం అని అనుకొని నడిస్తే బాగుంటుందని ఆశిస్తున్నాం.